నీకు చాలునా?
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం. నిత్య జీవము నీకు కావాలేనా? నిత్య జీవము నీకు కావాలేనా? నిత్య జీవము నీకు కావాలేనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం. హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను. యేసు నన్ను వచ్చినందునా, నాలో యేసు వచ్చినందునా. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. నందునా చెప్పనా సౌఖ్యమైన సంతోషం.
తెరువబడెను.
మనోనేత్రము తెరవబడెను, నా మనోనేత్రము తెరవబడెను, నా మనోనేత్రము. యేసు నన్ను ముట్టినందునా, యేసు నన్ను ముట్టినందునా. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావాలేనా? ఈ సంతోషము నీకు కావాలేనా? ఈ సంతోషము నీకు కావాలేనా? ప్రవేశించు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ ప్యూరిటీ గనక మనకు లేకపోతే, ఈ ఆలోచన గనక మనకు లేకపోతే, ఈ స్వీకరణ గనక మనకు లేకపోతే ఆ అనుభవం మనకు రాదు. ఆ అనుభవం మనకు రానంత వరకు మనమంతా కూడా ఎలా ఉంటామో తెలుసా? ఇక్కడ కూర్చున్నా, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా ఒక దిగాలుతో ఉంటావు, ఒక భయంతో ఉంటావు, ఒక మానసిక వేదనతో ఉంటావు, ఒక ఇబ్బంది పడుచున్నట్లుగా ఉంటావు. దిగాలుగా ఉన్నాడు అనుకోండి, భయంతో ఉన్నాడు అనుకోండి, బాధతో ఉన్నాడు అనుకోండి, మానసిక సమస్యతో ఉన్నారనుకోండి, వాళ్ళ ముఖాలు ఎలా ఉంటాయండి? వాడిపోయినట్లుగా ఉంటాయి. ఉంటాయేమండి? ఇట్లా ఉన్నాను అనుకోండి నేను, వెంటనే మీరు ఏమంటారు? ఏంటన్నా అలా ఉన్నారు అంటే ముఖం ఏమైపోయింది? మాడిపోయింది. వాడిపోతే ఆ తర్వాత జరిగేది మాడిపోవటమే కదా. అలా మాడిపోకుండా మన ఫేస్ బ్రైట్గా ఉండాలనుకోండి, చాలా తేటగా, చాలా ఉత్సాహంగా, ఏంటి నీ ఫేస్లో ఈరోజు కళ బాగుంది.